అందరికీ నమస్తే అండి. మనం అంటే యూట్యూబ్లో ఉన్నాం కాబట్టి, ఒక సోషల్ మీడియాలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా రాళ్ళు పడతాయి, పువ్వులు పడతాయి. మనం ఓన్లీ పువ్వుల్ని యాక్సెప్ట్ చేయకూడదు, రాళ్ళు అలాగని రాళ్ళు వస్తే ఫీల్ అవ్వకూడదు, అదంతా కూడా కామన్. అలాగే నేను చెప్తున్నది రాజకీయ విశ్లేషణలు అయినప్పుడు రాజకీయాల్లో కూడా ఖచ్చితంగా అనుకూల వర్గాలు ఉంటాయి, వ్యతిరేక వర్గాలు ఉంటాయి. నేను ఒక వీడియోలో ఒక పార్టీకి అనుకూలంగా చెప్తే ఆ పార్టీ వాళ్ళు పొగుడుతారు, ఇంకో పార్టీ వాళ్ళు తిడతారు. అలాగే నెక్స్ట్ వీడియోలో వేరే పార్టీకి అనుకూలంగా చెప్పినప్పుడు అలా నేను మారుతూ ఉంటాను. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, కేహెచ్ఆర్ టాక్స్ ఆయన హరికృష్ణారెడ్డి, మేబీ మీ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియకపోయినా సరే ఆయన ఎలా ఫేమస్ అంటే అనంతపురం జిల్లా పరిటాల శ్రీరామ్ గారికి వెళ్ళి సవాల్ చేశారు చూడండి, నేను నీ గడ్డకు వచ్చాను నువ్వు రా అని చెప్పి సవాల్ చేశారు కదా హరికృష్ణారెడ్డి, వైసీపీ యువజన విభాగం అధ్యక్షుడు అనుకుంటా. మేబీ ఆయనకు వైసీపీలో రోల్ ఉంది, ఆయనకు ఒక ఛానల్ కూడా ఉంది కేహెచ్ఆర్ టాక్స్. ఆయన నా మీద నిన్న వీడియో చేశారు. నాకు తెలీదు, నేను పొద్దున్న ఎర్లీ మార్నింగ్ లేచినప్పటికీ దాదాపుగా ఒక 230 మంది ఆ వీడియో లింక్ నాకు పెట్టారు. 230 మంది పెట్టారు. ఆయన రాత్రి ఎన్నింటికి పోస్ట్ చేశారు నాకు తెలియదు, కానీ నాకు పొద్దున్నే నేను 5:30కి నిద్రలేసి వాట్సాప్ ఆన్ చేసినప్పటికీ నా పర్సనల్ నెంబర్కి, ఛానల్ నెంబర్కి, నా మెయిల్ ఐడికి 230 మంది పెట్టి ఇదిగో మీ మీద వీడియో చేశాడు, మీ మీద వీడియో చేశాడు అని అన్నారు. ఎస్, కామన్ చేస్తారు. ఆయన చెప్పిన సబ్జెక్ట్ ఏంటని విన్నాను. ఆయన కూడా ఎంతైనా ఆ పార్టీ భావజాలంతో ఉన్న వ్యక్తి కాబట్టి ఆ బ్రదర్ అభిప్రాయాలను కూడా మనం గౌరవించాలి కాబట్టి అతను ఏం చెప్పాడని మొత్తం విన్నాను. కాకపోతే అతను మహాసేన రాజేష్ గారిని, అదే మహాసేన రాజేష్ మీద వైసీపీ సోషల్ మీడియాలో ఒక ఫేక్ ప్రచారం జరుగుతుంది, అది ఫేకు, అది తప్పు అని నేను చెప్పాను కదా. సో దానికి నాకు ఆయన కౌంటర్ ఇస్తూ, ఏమండి శ్రీనివాస్ గారు మీరు ఒకవైపే చూస్తున్నారు, రెండో వైపు చూడట్లేదు, కర్మఫలాన్ని అనుభవించాల్సిందే. ఆయన నన్ను కూడా నా ఫేస్ని చూసి పక్కన కల్లు చిదంబరం ఫోటో పెట్టి నన్ను అతనితో పోల్చాడు, మరి నన్ను కూడా అతను పర్సనల్గా కామెంట్ చేసినట్టే కదా, నా వ్యక్తిత్వాన్ని కూడా అతను కామెంట్ చేసినట్టే కదా, మీరు దీన్ని అడగలేదేంటి అనేటట్టు ఆయన చెప్పారు. సో నేను ఒకటే చెప్పదలుచుకున్నా హరికృష్ణారెడ్డి గారికి కానీ లేదా మన ఛానల్ వ్యూవర్స్కి కానీ, మహాసేన రాజేష్ విషయంలో నా స్టాండ్ ఏమీ మారలా. నేను మహాసేన రాజేష్ మీద నేను చేసిన ఫస్ట్ వీడియో వ్యతిరేకంగానే చేశా, ఇప్పటికే అదే భావజాలంతో ఉన్నా. మహాసేన నేను మొన్న చేసిన వీడియోలో కూడా చెప్పా, అతను నిలకడలేదు, అతన్ని పార్టీ ఎంకరేజ్ చేస్తోంది, అతను స్ట్రాంగ్ పర్సను, తెగించాడు, ధైర్యంగా ఉన్నాడు, వైసీపీ మీద ధైర్యంగా పోరాడుతున్నాడు, మంచి స్ట్రాంగ్ వాయిస్ ఉంది, విషయ పరిజ్ఞానం లేకపోయినప్పటికీ స్ట్రాంగ్ వాయిస్ వాగ్ధాటి ఉంది అని చెప్పాను. కావాలంటే ఆ వీడియో చూడొచ్చు. విషయ పరిజ్ఞానం లేనప్పటికీ అతను లాజికల్గా మాట్లాడతాడు, సబ్జెక్ట్తో మాట్లాడు, లాజికల్తో మాట్లాడతాడు, లాజికల్గా మాట్లాడతాడు అని నేను చెప్పాను.
సో ఇంకో విషయం ఏంటంటే, అతను మిమ్మల్ని కామెంట్ చేశాడు కాబట్టి నేను అతన్ని చేయడం అంటే అతను నన్ను కూడా కామెంట్ చేశాడు. ఫర్ your kind information, ఆ వీడియో ఆయన డిలీట్ చేశాడు. కానీ నేను అతని మీద ఒక వీడియో చేశాను. అతనిలో నిలకడలేదు, 2 రోజుల కిందటే జనసేనలోకి వెళ్తానన్నాడు, ఇప్పుడేమో టీడీపీ అధినేత చంద్రబాబు గారిని కలిశాడు, సో అతన్ని నమ్మకూడదు అనేటట్టు నేను ఒక వీడియో చేశాను. చేస్తే దానికి కౌంటర్గా ఆయన నన్ను నా మీద చాలా ఆర్గెన్సీగా వీడియో చేశాడు, చాలా ఆవేశంగా వీడియో చేశాడు. నా వాయిస్ చూపించి ఈడెవడో చూడండి, దొంగకోలు పెట్టేవాళ్ళ ఉన్నాడు, ఈడు మోహము, ఈడు పేటీఎం కార్యకర్త, పేటీఎం గాడు, ఈడి మీద నేను కేసు పెడతా, ఈడిని రచ్చరంబోలా చేస్తా, ఈడి దగ్గరికి వెళ్తా, అది ఇదని చెప్పి విపరీతంగా మాట్లాడాడు నా గురించి, చాలా ఆవేశంగా మాట్లాడాడు. ఆ రోజు సాయంత్రానికల్లా ఆ వీడియో డిలీట్ చేసాడు, అంటే ప్రైవేట్లో పెట్టాడు ఆ వీడియో. అంటే నేను అక్కడ అతని భావజాలం మీద, అతని సిద్ధాంతం మీద, అతని నడవడిక మీద, అతని నిలకడ మీద, అతని అస్థిరత మీద నేను ఆ రోజు కంటెంట్ వీడియో చేశాను. అతను నా మీద పర్సనల్గా వచ్చాడు. జాగ్రత్తగా వినండి, నేను అతన్ని పర్సనల్గా టార్గెట్ చేయాల. అయ్యో మీరు ఎలా అనుకున్నారు, ఇలా అన్నారు, కానీ ఇలా చేశారు, సో ఎలా నమ్ముతారు, సో పార్టీలో వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలని నేను చెప్పాను. అతను నన్ను పర్సనల్గా కామెంట్ చేశాడు, ఈడు ఇలా ఉన్నాడు, అలా ఉన్నాడు, బ్లాక్గా ఉన్నాడు, ఈడు మొహం చూడండి ఎలా ఉందో, ఈడు పేటీఎం కార్యకర్త, ఈడు వైసీపీ వాడు, ఇలాంటి వాళ్ళు చాలామంది వచ్చేస్తారని నన్ను పర్సనల్గా అటాక్ చేశాడు. నేను ఆ తర్వాత నాకు కౌంటర్ ఇచ్చినప్పుడు కూడా పర్సనల్గా చెప్పాల, గారు అనే సంబోధించా. సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, రాజేష్ మహాసేన ఏంటంటే అతని వాయిసే అతనికి బలం, అతని మాటే అతనికి బలం. అతను TV9 journalist anchor దేవి నాగవల్లిని ఏమంటాడు ఆయన, ఒక పేరు అంటాడు, బుస్వల్లి బుస్వల్లి అంటాడు. సో అందుకు ఆమె హర్ట్ అయ్యి కేసు పెట్టింది. అలాగే నాగార్జున యాదవ్ గారిని, వైసీపీలో ఉన్న నాగార్జున యాదవ్ గారిని ఆయన ఏమంటాడు, నాగార్జున అక్క నాగార్జున అక్క అంటాడు కదా. అలాగే చాలామంది నాయకుల్ని ఆయన పర్సనల్గా పేర్లు ఏవో ఒక పేర్లు పెట్టి ఎగతాళిగా వెటకారంగా మాట్లాడతాడు. సో అలాగే మిమ్మల్ని కూడా అలా కంపేర్ చేశాడు. సో అవన్నీ మనం ఖండించాల్సిన అవసరం లేదు. రాజకీయంగా భావజాలంతో ఉన్నప్పుడు అతని ఫేస్నో, అతని ఆహార్యాన్నో, అతని దీన్నో మీరు కూడా కామెంట్ చేసుకోండి, అతను ఎలా ఉన్నాడో మీరు కూడా కామెంట్ చేసుకోండి, అది ఇబ్బంది లేదు. నేను ఇక్కడ దేన్ని వ్యతిరేకించాను, అతని పట్ల జరిగిన ప్రచారాన్ని తప్పుపట్టా. ఆంధ్రప్రభలో ఇదిగో ఈ వార్త వచ్చింది, అతను విదేశాలకు యువతల్ని మహిళల్ని ఎగుమతి చేస్తున్నాడు, వ్యాపారం చేస్తున్నాడు అనే వార్త వచ్చింది. అది తప్పుడు వార్త, అది దారుణమైన వార్త. మహిళల్ని చిన్నపిల్లల్ని ఎందుకు రాజకీయాల కోసం వాడతారు, మహిళా సెంటిమెంటు ఎందుకు వాడతారు, ఇంత దారుణమైన ఫేక్ ప్రచారం ఎందుకు చేస్తున్నారు అనే నేను వైసీపీని ప్రశ్నించాను నిన్నటి వీడియోలో. ఇప్పటికీ కూడా అదే చెప్తున్నా, మీరు పర్సనల్గా అతన్ని ఎలాగైనా ఎదుర్కోండి. అతను నియోజకవర్గానికి వెళ్ళి అతను ఇలాంటోడు ఇలాంటోడు, ఛానల్ పెట్టి ఇలా చేశాడు అలా చేశాడు, ఇంత ఇంత కలెక్ట్ చేశాడు, ఏదైనా మీరు చేసుకోండి. కానీ సెన్సిటివ్ విషయాల జోలికి వెళ్ళకూడదు. మహిళల్ని ఎగుమతి చేశాడు, అది తప్పు కదండి, దారుణమైన వార్త కదా. చిన్నపిల్లల విషయంలో, మహిళల విషయంలో ఆధారాలు లేకుండా దరిద్రగొట్టు రాజకీయాలు చేయకూడదు.
అదే నేను తప్పు పట్టాను. అందులోకి ఆంధ్రప్రభ పేరు వాడారు. ఆంధ్రప్రభలో ఆ వార్త రాలా, నిన్న మొన్న రాలేదు, ఈవెన్ లాస్ట్ ఇయర్ కూడా రాలేదు. నేను వెంటనే ఆ వార్త చూసిన తర్వాత ఆంధ్రప్రభ బ్యూరో వాళ్ళని కూడా అడిగా, నాకు తెలిసిన మిత్రులు ఉంటే అడిగా. ఆంధ్రప్రభలో 32 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న ఒక సీనియర్ బ్యూరో ఉంటే అతన్ని అడిగా, ఏం సార్ ఈ వార్త వచ్చిందా లాస్ట్ ఇయర్ ఏమన్నా మహాసేన రాజేష్ మీద అంటే, లేదు అటువంటి వార్తలు మనం ఎందుకు రాస్తాం అన్నారు. సో నేను ఇక్కడ తప్పు పట్టింది, మీరు పోస్ట్ చేసిన వార్త ఎటువంటిది, మహిళలకు సంబంధించింది, అత్యంత సెన్సిటివ్ కంటెంట్. సో అది మాత్రమే తప్పన్నాను. మీరు వేరే ఫేక్ ప్రచారాలు ఏదైనా చేసుకోండి, వేరే విషయంలో ఆయన్ని ఎలాగైనా ఎదుర్కోండి, ఆయన మీద ఎటువంటి ప్రచారాలైనా చేసుకోండి, ఇంత దారుణమైన అంశాలను రాజకీయాల్లోకి లాక్కూడదు. సో అతను మిమ్మల్ని ఇలా కంపేర్ చేశాడు, అలా కంపేర్ చేశాడు, అతను నన్నే వేరే వాళ్ళతో కంపేర్ చేశాడు, నేనేం చేయాలి? సో అతను ఏంటంటే అతనికి విషయం లేనప్పుడు, సబ్జెక్ట్ లేనప్పుడు ఎదుటి వాళ్ళ మీద మాటల దాడి చేస్తాడు. Not only అతననే కాదు, ఎవరైనా సరే సబ్జెక్ట్ లేనప్పుడే కోపం వస్తుంది, సమాధానం లేనప్పుడే కోపం వస్తుంది. ఇప్పుడు చూడండి, వైసీపీ వాళ్ళకి చాలామంది కోపం వస్తుంది. ఎందుకు వస్తుంది? మనం అడిగే ప్రశ్నలకు సమాధానం ఉండదు, సబ్జెక్ట్ ఉండదు, ఆన్సర్ ఉండదు, అప్పుడు కోపం వస్తుంది. సో ఒక విధంగా చెప్పాలంటే అచేతనావస్థలో ఉన్నప్పుడు, సుప్త చేతనావస్థలో ఉన్నప్పుడు, ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు కోపం వస్తుంది, లేదా సెటైరికల్గా వెటకారంగా మాటలు వస్తాయి. ఈ రెండిట్లో ఏదో ఒకటి వస్తుంది. సో కొంతమంది కోపంగా రివర్స్ అవుతారు, కొంతమంది వెటకారంగా రివర్స్ అవుతారు. సో ఇక్కడ మహాసేన రాజేష్ అనే వ్యక్తి గత 3-4 సంవత్సరాలుగా వైసీపీ మీద పోరాడుతున్నాడు. ఈ పోరాటానికి అతను ఎంచుకున్న మార్గం ఏంటంటే, ఎవరైనా సరే టీడీపీని కామెంట్ చేసినా, చంద్రబాబు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని కామెంట్ చేసినా అతను ఊరుకోడు, వాళ్ళ మీదకు వెళ్తూనే ఉంటాడు. అది మీడియా అవని ఏదైనా అవని. అలా అతను ఎదిగాడు. అతని సబ్స్క్రైబర్స్ కూడా అదే భావజాలంతో ఉంటారు. ఇప్పుడు తెలంగాణలో తీన్మార్ మల్లన్న అంత ఫేమస్ అవడానికి కారణం ఏంటి? అతనేమి గొప్ప జర్నలిస్ట్ కాదు, నేను మళ్ళీ రిపీట్ చేస్తాను, అతనేమి గొప్ప జర్నలిస్ట్ కాదు, అతనేమి బీభత్సంగా ఇన్వెస్టిగేట్ చేసి రాసిన వార్తలేమీ లేవు. కానీ అతను ఎందుకు ఫేమస్ అయ్యాడు? ఒక పార్టీ వ్యతిరేక భావజాలంతో ఛానల్ని తెగింపు ధైర్యంగా రన్ చేశాడు. కేసీఆర్ అండ్ టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా విపరీతంగా వార్తలు రాశాడు, వార్తలు చూపించాడు, న్యూస్ అనాలిసిస్ చేశాడు. మనం ఇంకా సొంత న్యూస్ అనాలిసిస్ చేస్తాం మన ఛానల్లో, కానీ వాళ్ళ ఛానల్లో సొంత న్యూస్ అనాలిసిస్ ఉండవు, ఏదో ఒక పత్రికలో వచ్చిన వార్తనే అనాలిసిస్ చేస్తారు. దానికి దీనికి చాలా తేడా ఉంది. సో అతను ఎందుకు ఫేమస్ అయ్యాడు? కేసీఆర్ వ్యతిరేకులందరినీ, ఆ మిలియన్స్ ఆఫ్ పీపుల్ని తన ఛానల్ దగ్గరకు తెచ్చుకున్నాడు, అందులో సక్సెస్ అయ్యాడు. అలాగే మహాసేన రాజేష్ ఎలా సక్సెస్ అయ్యాడు? వైసీపీ వ్యతిరేకులందరినీ తన ఛానల్ దగ్గరకు తెచ్చుకున్నాడు. సో వీళ్ళు ఒక భావజాలంతో, అధికార పార్టీకి వ్యతిరేక భావజాలంతో పనిచేస్తున్నప్పుడు వాళ్ళంత ఫేమస్ అయ్యారు అంటే దానికి కారణం అక్కడ అధికార పార్టీలు ఫెయిల్ అవ్వడమే. సో మీ పార్టీ ఫెయిల్ అయిందనమాట. సో ఇంకా నేను చెప్పాల్సిన పాయింట్ అయితే మీకు అర్థమయ్యే ఉంటుంది. సో అతను పర్సనల్గా కామెంట్ చేశాడు కాబట్టి అతను కౌంటర్లు ఇవ్వండి, అతను అలా చేశాడు కాబట్టి మేము ఎలా చేస్తామనడానికైతే మీరు చేస్తున్న విధానం తప్పు. అటువంటి ఫేక్ ప్రచారాలు అయితే చేయకూడదు. Thank you. Thank you.